అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జూన్ నెల 2 నుండి వీటన్నిటి ధరలు భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్ వస్తాయి, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వాహనదారులు ఎవరైతే ఉంటారో, అంటే కార్స్ అవి కూడా నడుపుకునే వాహనదారులు అందరికీ కూడా NHAI జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ జలకిచ్చిందని చెప్తున్నారు. టోల్ ప్లాజాల వద్ద ఏవైతే టోల్ ఛార్జీలు ఉన్నాయో అవన్నీ కూడా జూన్ 2 నుంచి పెరగనున్నట్లుగా సంస్థ అయితే ప్రకటించింది. మొత్తం టోల్ ఛార్జీలన్నీ కూడా జూన్ 2వ తారీఖు నుంచి అయితే పెరగబోతున్నాయి. ఎంత పెరుగుతాయి ఏంటి అని చూసుకుంటే, ఈసారి ఎంపీ ఎన్నికల కారణంగా పెంపు ప్రక్రియ అయితే వాయిదా పడింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉండగా చివరి విడత జూన్ 1నైతే ముగియనుంది. దీంతో ఆ రోజు అర్ధరాత్రి నుంచి, అంటే జూన్ 1 ముగిసిన తర్వాత జూన్ 1 అర్ధరాత్రి నుంచి ఇంకా టోల్ ధరలు అయితే పెరగనున్నాయి. టోల్ ఛార్జీలు ఎంత పెరుగుతాయంటే సగటున 5% పెరగనున్నట్లు తెలిసింది. అంటే ఇంచుమించుగా ఇప్పుడున్న రేట్లన్నిటికీ కూడా సగటున 5% పెంచుతున్నారు. ఇప్పటికే ఈ మేరకు టోల్ ప్లాజా నిర్వాహకులందరికీ కూడా సంస్థ రహదారుల నిర్వాహకుల సంస్థ రహదారుల ప్రాధికారిక సంస్థ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నిజానికి ప్రతి ఏటా ఏప్రిల్ 1న టోల్ ఛార్జీలు అయితే పెంచుతూ ఉంటారు. అయితే ఈసారి ఎంపీ ఎన్నికల కారణంగా పెంపు ప్రక్రియ అయితే వాయిదా వేశారు. ఏప్రిల్ 1న పెరగాల్సిన ఈ ఛార్జీలను అయితే కనుక జూన్ 2 నుంచి పెంచుతున్నారు. ఎందుకంటే జూన్ 1తో ఎలక్షన్స్ అయితే కనుక ముగుస్తాయి. ఇంకా తర్వాత నుంచి రోజు నుంచి అయితే ఈ టోల్ ఛార్జీలు అయితే పెంచుతున్నారు.